D J Srivardhan mixes.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రగా వచ్చేటువంటి భవానీ భక్తుల సేవా శిబిరాన్ని మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఏర్పాటు చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. గౌరవ mla గారి చేతుల మీదుగా అది ప్రారంభించుకోవడం, చక్కగా అందరూ కూడా ఈ రోజు నుంచి భవానీ భక్తులందరూ కూడా ఫుడ్ అంతా కూడా ఫెసిలిటీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మరి ఈ రోజు నుంచి ఏదైతే దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయో దానిలో భాగంగా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా ఏదైతే అమ్మవారి గుడికి, దుర్గమ్మవారి గుడికి వెళ్ళే పాదచారులందరికీ కూడా ఇక్కడ అల్పాహారం, అలాగే బిస్కెట్లు, అలాగే కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఉద్యోగస్తుల్లో కూడా సేవా దృక్పథం ఏ విధంగా ఉంటుందనేది చాటి చెప్పడానికి మరి మొట్టమొదటగా ఏలూరు నియోజకవర్గంలో మరి మున్సిపల్ ఉద్యోగులంతా కూడా ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఏదైతే ప్రతి ఒక్కరు కూడా పాదచారులు ఇక్కడ ఏదైతే వాళ్ళు ఆ శిబిరాన్ని ఏర్పాటు చేసి అల్పాహారం చేస్తారో అందరూ కూడా వినియోగించుకోవాలి. అమ్మవారి కృపా కటాక్షం ఈ ప్రజలందరి మీద కూడా ఉండాలి. అలాగే అందరూ ఈ దేవి నవరాత్రులు అందరూ కూడా అమ్మవారిని పూజించుకుంటూ భక్తి శ్రద్ధతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.